Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ పార్ట్ ఫైవ్. గోపాల్ అర్జున్ గురించి ఆలోచిస్తూ, ఆ రోజు అలా జరగకపోయి ఉంటే అర్జున్ నీ లైఫ్ మరోలా ఉండేది. వాళ్ళు దుర్మార్గులని తెలిసి మీ నాన్న ఆవేశంతో తొందరపడ్డాడు. ఆ దుర్మార్గుల వల్ల మీ కుటుంబం నాశనమయ్యింది. మీకు సహాయం చేయడం వల్ల ఆ దుర్మార్గులు నన్ను నా కుటుంబాన్ని ఎక్కడ నాశనం చేస్తారేమోనని మీ అమ్మ భయపడి వాళ్ళ నీడ కూడా మా మీద పడకుండా మీ నుండి మమ్మల్ని దూరంగా నెట్టేసింది. అప్పుడు మీ అమ్మ మౌనం నా చేతులను కట్టిపడేసింది అర్జున్. అందుకే నేనేమీ చెయ్యలేకపోయాను. కానీ ఇప్పుడు అలా కాదు అర్జున్, నీకు అండగా నేను నిలబడతాను. ఒకే ఒక్క సంవత్సరం ఓపిక పట్టు అర్జున్. మీ అమ్మ వాళ్లకు రాసి ఇచ్చిన అగ్రిమెంట్ పూర్తయిన తరువాత అప్పుడు వాళ్ళ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఇక వాళ్ళు నీ జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను అర్జున్ అని తన మనసులో అనుకుంటూ బాధగా ఆకాశం వైపు చూశాడు గోపాల్. హైదరాబాదుకు నూట నలభై కిలోమీటర్ల దూరంలో కర్నూలుకు వెళ్లే దారిలో ఒక చిన్న పల్లెటూరు ఉంది. మొత్తం ఆ పల్లెటూరులో ఐదు వందల గడపలు ఉంటాయి. ఆ ఊరి సెంటర్లో ఒక పెద్ద బంగ్లా. ఆ బంగ్లా చుట్టూ ఒక పది మంది కాపలాదారులు ఉంటారు. ఆ బంగ్లాకి పెద్ద గేటు, లోపల వైపు చుట్టూ పచ్చని చెట్లు. ఆ బంగ్లా ముందరైతే పెద్ద ఎర్రటి గులాబీ తోటే ఉంటుంది. ఆ బంగ్లాకి వెనక సైడ్ ఇద్దరు దున్నపోతుల్లాంటి మనుషులు ఒక వ్యక్తిని దారుణంగా కొడుతున్నారు. ఆ వ్యక్తి అరుపులు బయటకు ఎవరికీ వినపడకుండా వాడి నోట్లో గుడ్డలను కుక్కి మరీ వాణ్ణి దారుణంగా కొడుతున్నారు. గిరీశం ఆ ఊరికి పెద్ద మనిషి. అక్కడే ఉన్న మంచం మీద కూర్చుంటూ, నేను అహింసావాదినిరా, ఎందుకురా నా ఇంట్లో హింసను సృష్టిస్తున్నారు అని అంటూ అప్పుడే గదిలో నుంచి చెమటలు పట్టిన శరీరాన్ని విరుచుకుంటూ బేర్బాడీతో బయటకు వచ్చిన బసవణ్ణి చూసి, ఏరా ఇంకా పూర్తిగా రాత్రి కాకముందే అప్పుడే నీ పనిని నువ్వు స్టార్ట్ చేశావా? గ్రామంలో దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయిరా. ఏదైనా పని చేస్తే గుట్టు చప్పుడు కాకుండా చెయ్యాలిరా. ఇలా నలుగురికి తెలిసేటట్లు కాదురా బసవా. వెళ్ళు, స్నానం చేసి మీ అత్త బువ్వ పెడుతుంది, తినుపో అంటాడు గిరీశం. లేదయ్యా, ఇంకో రౌండ్ వేసుకుని అప్పుడు తింటాలే బువ్వ, ఇంకా దాని మీద మోజు తీరలేదు అని నవ్వుతూ అంటాడు బసవ. వీడికన్నీ నీ బుద్ధియే వచ్చిందాయి అన్నా, నచ్చిన దాన్ని పక్కలోకి తీసుకురాకుండా అసలు వదలడు.
అని అంటుంది కాంతం. గిరీశం తన మీసాలను గర్వంగా తిప్పుకుంటూ బసవయ్య వైపు చూసి, అంత అందంగా ఉంటుందట్రా అది. నీ పని అయిపోయిన తరువాత ఒకసారి దానిని నా గదికి కూడా పంపించు బసవా అని అంటాడు గిరీశం. ఈ వయసులో కూడా మా అన్నయ్య తన కొడుకుకి పోటీ పడుతున్నాడు అని తన వేళ్లతో గిరీశానికి దిష్టి తీస్తుంది కాంతం. మరి వీడిని ఏం చేయమంటారయ్యా అడిగారు ఆ ఇద్దరు మనుషులు. బసవ వాడిని చూసి, వీడు ఇంకా బతికే ఉన్నాడా? నేను దాన్ని గదిలోకి తీసుకువెళ్ళగానే చస్తాడనుకున్నానే అని పక్కనే ఉన్న వేట కొడవల్ని తీసుకుని వెళ్ళి వాడి మెడని కోడి మెడను విరిచినట్లు విరిచేశాడు బసవ. అబ్బా, ఏంటిరా నీ తొందర? ఈ రోజు పొద్దున్నేరా వాడికి గదిలో ఉన్న దానికి పెళ్లి జరిగింది. ఈ రోజు రాత్రి వాళ్ళిద్దరి తొలి రాత్రి. నువ్వు వాడి ఆఖరి రాత్రిని చేసేసావు కదరా బసవ. సూక్ష్మాన్ని ఎప్పుడు అర్థం చేసుకుంటారో మొరటు వెధవ అంటుంది కాంతం. లేదంటే నేను కన్నేసిన అమ్మాయిని వీడు పెళ్లి చేసుకుంటాడా? ఎప్పటినుంచో దానితో గడపాలని అనుకున్నాను, అది నా చేతికి చిక్కనే లేదు. పైగా వీడు ఎక్కడి నుంచో వచ్చి దాని మెళ్ళో తాళి కడుతుంటే నేను ఊరుకుంటానా? బసవణ్ణి చూసి గిరీశం, చాలు చాల్లే నీ ప్రతాపం. రే, ఆ శవాన్ని ఎవరికీ తెలియకుండా పాతిపెట్టండిరా అని అంటూ గిరీశం పక్కనే నిలబడి ఉన్న కాంతం వైపు చూసి, రేపేగా ఆ సురేఖ కొడుకు వచ్చేది అని అడిగాడు. అవునన్నా, రేపేగా వాడు వచ్చి నాకు నా కూతురికి ఇంటి ఖర్చులకి డబ్బులు ఇచ్చి వెళ్తాడు. అయినా ఈ భాగోతం ఇక ఎన్నాళ్ళులే, ఇంకొక సంవత్సరం. నా కూతురికి ఇరవై సంవత్సరాలు నిండగానే ఆ అర్జున్కి మన నుండి పూర్తిగా విముక్తి కలుగుతుందిగా అని బాధగా అంటుంది కాంతం. గిరీశం కాంతం వైపు చూసి చిన్నగా నవ్వుతూ, ఎనిమిది సంవత్సరాల కిందట సురేంద్ర సంపాదించిన కోట్ల ఆస్తి మొత్తం సురేఖ నుండి లాక్కున్నావు. సురేఖకు తన తల్లిదండ్రులు ఇచ్చిన ఈ బంగ్లాను కూడా నీ పేరున రాయించుకున్నావు. సురేఖ కుటుంబాన్ని రోడ్డుకు లాగావు. సురేఖను దాని కొడుకు అర్జున్ని ఎనిమిది సంవత్సరాలుగా పీల్చి పిప్పి చేశావు. సురేఖ చనిపోయింది. ఇంకా నీ ఆకలి తీరలేదా కాంతం అని అంటాడు గిరీశం. ఇదంతా నా కోసం చేస్తున్నట్లు మాట్లాడతావేంటన్నా? ఆ సురేఖ నిన్ను కాదని ఆ సురేంద్రను పెళ్లి చేసుకున్నప్పుడే దాని జీవితాన్ని ఎలాగైనా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాను. ఇదంతా నేను నీకోసమే చేస్తున్నాను అన్నా అని వయ్యారంగా చెప్పింది కాంతం.
కాంతం, నా గురించి నీకు, నీ గురించి నాకు బాగా తెలుసు. మన గురించి మనమెందుకు చెప్పుకోవడం అని చిన్నగా నవ్వుతూ అంటాడు గిరీశం. అన్నా, అలా ఏం కాదన్నా, ఆ అర్జున్ బంగారు బాతు లాంటి వాడు. ఇంకొక సంవత్సరంలో మన చెయ్యి దాటిపోతున్నాడని బాధతో అంటున్నాను అంటుంది కాంతం. అలా కాకుండా ఆ అర్జున్ నా కూతుర్ని పెళ్లి చేసుకునేటట్లు అప్పుడే ఆ అగ్రిమెంట్లో రాయించి ఉంటే బాగుండేది కదా అన్నా. గదిలోకి వెళ్తున్న బసవ ఒక్క నిమిషం ఆగి, అదెంతసేపు అత్త, నీ కూతురు శృతి ఒప్పుకోవాలే గాని వాణ్ణి తీసుకొని వచ్చి చెట్టు కట్టేసైనా నీ కూతురికిచ్చి పెళ్లి చేయనా అని అంటాడు బసవ. అప్పుడే గిరీశం తన తల మీద ఏర్పడ్డ గాయాన్ని తన చేత్తో రుద్దుకుంటూ, ఆ అర్జున్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదురా. వాడు చిన్న వయసులోనే వాళ్ళ అమ్మకు అండగా నిలిచాడు. వాడు వాళ్ళ అమ్మలాగా సౌమ్యుడు కాదురా. వాళ్ళ నాన్నకంటే చురుకైన వాడు, చాలా తెలివైన వాడు, బుద్ధి బలం భుజబలం రెండూ కలిగిన మనిషి. వాణ్ణి దెబ్బ కొట్టాలంటే మనం పదిసార్లు ఆలోచించి మరి వాణ్ణి దెబ్బ తీయాలిరా అంటాడు గిరీశం. ఏంటయ్యా ఆ పిల్ల బచ్చాగాడికి నువ్వు భయపడుతున్నావు? వాడికి ఇరవై ఒక్క ఏళ్ళు కూడా సక్రమంగా ఉండవు. గట్టిగా నా చేత్తో ఒక పట్టు పట్టానంటే ఊపిరాడక నా చేతిలోనే చస్తాడు వాడు అంటాడు బసవ. గిరీశం కోపంగా బసవ వైపు చూస్తూ, గుండెల్లో ధైర్యం ఉండాలే గాని వయసుతో పనేముందిరా బసవ అని గట్టిగా అంటాడు. కాంతం గిరీశం వైపు చూసి, ఓహో, వాడి వెనక ఉన్న గోపాలకృష్ణమూర్తి గురించి ఆలోచిస్తున్నావా అన్నా అని అడుగుతుంది. ఎవడినైనా మనం ఎందుకు తక్కువ అంచనా వేయడం? మన జాగ్రత్తలో మనం ఉంటే సరిపోతుంది కదా కాంతం. అయినా ఇప్పటి నుంచి వాడి గురించి ఆలోచించడం ఎందుకు కాంతం? ఇంకా సంవత్సరం పైనే టైం ఉందిగా, అప్పుడు ఆలోచిద్దాంలే అని ఏదో విషయం మీద ఆలోచిస్తూ అంటాడు గిరీశం. ఇక్కడ అర్జున్ హాస్టల్కి చేరుకొని తన రూమ్కి వెళ్ళి చూస్తే తన ఫ్రెండ్స్ నరేష్, ప్రసాద్ ఇద్దరూ ఏదో విషయం మీద గొడవ పడుతున్నారు. బాల్కనీలో నిలబడి కార్తిక్ ఇంకా ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. అర్జున్ నరేష్ వైపు చూసి, కార్తిక్ ఎవరితోరా మాట్లాడేది అని అడిగాడు. ఇంకెవరు, తన గర్ల్ ఫ్రెండ్తోనే మాట్లాడుతున్నాడు మామ అని చెప్పాడు. అయినా ఇన్నాళ్లుగా మేము ట్రై చేస్తున్నా మాకు ఏ ఒక్కరూ పడడం లేదు. నీకు మన కాలేజీలో ఆడపిల్లలందరూ ప్రపోజ్ చేసినా నువ్వు వాళ్ళ వైపు చూడవు. నీకు ఎప్పుడూ ఆ చదువు లేదంటే వర్క్ అంటూ పరుగు తీస్తూనే ఉంటావు. నీదదో లోకం. ఇక మన నలుగురిలో కాస్త లైఫ్ని ఎంజాయ్ చేస్తూ బిజీగా ఉన్న పర్సన్ ఎవరంటే ఆ కార్తిక్ గాడే అని నవ్వుతూ కార్తిక్ వైపు చూపిస్తూ అంటాడు నరేష్.
అర్జున్ నరేష్ ప్రసాద్ ఇద్దరి వైపు చూస్తూ, మనము ఎల్లుండి కొత్త కంపెనీలో ఇంటర్న్షిప్ జాయిన్ అవుతున్నట్లు కంపెనీకి మెయిల్ పంపించమన్నారు, మీరు పంపించారా అని కార్తిక్కి వినపడేలా కాస్త గట్టిగానే అంటాడు అర్జున్. నరేష్ ప్రసాద్ ఇద్దరు తమ కళ్ళను పెద్దవి చేసి, అబ్బా ఆ విషయం ఎలా మర్చిపోయాంరా, ఇప్పుడే పంపిస్తున్నాము అని అంటూ వాళ్ళ ల్యాప్టాప్లను తీసుకుని ఆ పనిలో పడతారు ఆ ఇద్దరు. కార్తిక్ ఫోన్ని పెట్టేసి అర్జున్ దగ్గరికి వచ్చి, నువ్వు పంపించేశావా అని అర్జున్ని అడుగుతాడు కార్తిక్. నేను ఎప్పుడో పంపించేశాను కార్తిక్ అని చెప్పాడు అర్జున్. మరో విషయం, తమరు గర్ల్ ఫ్రెండ్తో బిజీగా ఉండి అసలు ఫోన్ వైపే చూసినట్టు లేదుగా, మామ గంట నుండి నీ ఫోన్కి ట్రై చేస్తున్నాడు చెప్పాడు అర్జున్. నీ ఫోన్ బిజీగా ఉండడం వల్ల మామ నా ఫోన్కి కాల్ చేశాడు. ఒకసారి మామకు ఫోన్ చేసి విషయమేంటో కనుక్కో కార్తిక్ అనగానే కార్తిక్ తన ఫోన్ వైపు చూసుకుని డాడ్ నుండి ట్వెల్వ్ మిస్డ్ కాల్స్ అని ఉండడంతో ఓ my God అని తల మీద చేతిని పెట్టుకుని అర్జున్ వైపు చూసి, నా ఫోన్ బిజీ వచ్చింది కదా, దానికి నువ్వు ఏమని చెప్పి మేనేజ్ చేశావురా అని అడిగాడు కార్తిక్. ఆ మాటకు అర్జున్ చిన్నగా నవ్వుకొని, ప్రాజెక్ట్ విషయంలో ప్రొఫెసర్తో మాట్లాడుతున్నట్లు చెప్పాను లేరా, త్వరగా మామకు ఫోన్ చేసి విషయమేంటో కనుక్కో కార్తిక్ అంటాడు అర్జున్. వెంటనే కార్తిక్ గోపాల్కి కాల్ చేశాడు. గోపాల్ పది నిమిషాలు కార్తిక్తో మాట్లాడి మహీకి ఫోన్ చేసి మాట్లాడమని చెప్పాడు. వెంటనే కార్తిక్ మహీకి కాల్ చేశాడు. మహి తన ఫోన్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఆ ఫోన్ని బెడ్ మీద పడేసి తల మీద చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని పడుకొని ఉంది మహి. కార్తిక్ మహితో మాట్లాడుతూ, ఇంత చిన్న విషయానికి ఇలా డల్ అయిపోతే ఎలా మహి చెప్పు అని మహితో మాట్లాడుతూనే నరేష్ ప్రసాదుల వైపు చూసి కంపెనీకి మెయిల్ పంపించే విషయం గుర్తుకు వచ్చి, ఒక్క ఐదు నిమిషాలు మహి, ఈలోపు ఇదిగో అర్జున్తో మాట్లాడుతూ ఉండు అని పక్కనే ఉన్న అర్జున్ చేతికి తన ఫోన్ని ఇచ్చాడు కార్తిక్. నేను మీ చెల్లెలతో ఏం మాట్లాడాలిరా అని అర్జున్ గొంతు వినపడగానే మూసి ఉన్న తన కళ్ళను తెరిచి ఫోన్ వైపు చూసింది మహి. కార్తిక్ అర్జున్ చేతిలో ఫోన్ని పెడుతూ, బావా ఐదే నిమిషాలు మెయిల్ పంపించేసి వస్తాను, ఆలోపు మహితో మాట్లాడరా చెప్పాడు కార్తిక్. ఇక తప్పక అర్జున్ ఫోన్ని చేతిలోకి తీసుకుని, హలో హాయ్ మహి, ఎలా ఉన్నావు అని అడిగాడు అర్జున్. అర్జున్ గొంతు వినగానే నా మనసులో ఉన్న బాధ దిగులు మొత్తం మాయమైపోయాయి. నాకే తెలియకుండా నా పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చి చేరింది.
బాగానే ఉన్నానని సమాధానం చెప్పాను. డిన్నర్ చేశావా మహి అని అడిగాడు అర్జున్. ఇంకా లేదని సమాధానం ఇచ్చాను. టైం నైన్ థర్టీ అవుతోంది కదా మహి, ఇంకా భోజనం చెయ్యలేదా? చదువుకునే పిల్లవు, రేపొద్దున్నే మళ్ళీ కాలేజీకి వెళ్ళడానికి నీకు ఎనర్జీ కావాలి కదా మహి అని అడిగాడు అర్జున్. ఒక పది నిమిషాలు ఆగి తిందామనుకున్నా సమాధానం ఇచ్చాను. ఓకే, ఇంతకీ నీ చదువు ఎలా సాగుతోంది మహి అడిగాడు అర్జున్. ఆ మాటకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాను. చూడు మహి, వీకెండ్ ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చాయని బాధపడి భోజనం చేయకుండా ఎవరైనా ఇలా కూర్చుంటారా చెప్పు? ఇలాంటి వీకెండ్ ఎగ్జామ్స్, మంత్లీ ఎగ్జామ్స్ ఈ టూ ఇయర్స్లో నువ్వు ఎన్ని రాయాల్సి వస్తుందో తెలుసా? స్టార్టింగ్లో వీకెండ్ ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వస్తే డల్ అయిపోతారా చెప్పు? నెక్స్ట్ టైం ట్రై చెయ్యి, మంచి మార్కులు వచ్చేంత వరకు ట్రై చేయి మహి. మనం ఎన్నిసార్లు కింద పడతామో, కింద పడిన ప్రతిసారి మనం పైకి లేచి నిలబడటానికి మనలో పట్టు పెరుగుతూనే ఉండాలే తప్ప తరగకూడదు మహి. నీకు ఒక విషయం చెప్పనా? మొదట్లో నాకు కూడా ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులు అర్థం కాక జీరోలే వచ్చేవి. అలా అని నేను డల్గా కూర్చున్నానా చెప్పు? లేదుగా. నాకు జీరోస్ వచ్చిన ప్రతిసారి పట్టుదలతో చదివాను. అడ్వాన్స్లో టాప్లో ర్యాంకు సాధించాను. మనం సాధించాలని మన మనసులో దృఢంగా అనుకుంటే సరిపోదు మహి, దానికి తగ్గ కృషి కూడా మనం చెయ్యాలి. నేను చెప్పే మాట నీకు అర్థమవుతోందా మహి అని అడిగాడు అర్జున్. అర్థమయ్యింది అని చెప్పాను. ఎందుకో అర్జున్ మాటలు వింటుంటే ఇంకా వినాలనిపిస్తోంది. తన మాటలు నా మనసుకు ఒక బూస్టింగ్లా పనిచేస్తోంది. అర్జున్ మాట్లాడుతూ, కష్టపడి చదువు మహి, నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. చదువుతావు కదా మహి అని అడిగాడు అర్జున్. ట్రై చేస్తాను అని నెమ్మదిగానే చెప్పాను. గుడ్ గర్ల్, సరే ఇదిగో మీ అన్నయ్య వచ్చాడు, మాట్లాడు అని అర్జున్ కార్తిక్ చేతికి ఫోన్ని ఇచ్చాడు. నాకు ఇంకొంచెం సేపు అర్జున్తో మాట్లాడాలని ఉందే, అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అనుకుంటూ ఉండగానే కార్తిక్ ఫోన్ని తీసుకుని హలో అని అంటాడు. వీడు ఇప్పుడే రావాలా? నాకు వీడితో మాట్లాడే మూడైతే ఇప్పుడు నాకు లేదు అని అనుకుంటూ, అన్నయ్య నాకు నిద్రొస్తోంది, నేను పడుకోవాలి అని చెప్పి కాల్ని కట్ చేసేశాను.
కార్తిక్ తన ఫోన్ వైపు చూసి, ఇప్పటిదాకా బాగానే మాట్లాడిందిగా, అంతలోనే దీనికేమైంది? ఈ ఆడపిల్లల మూడ్లు ఎప్పుడు ఎలా ఉంటాయో, ఎప్పుడు ఎలా మారిపోతాయో ఆ దేవుడికే తెలియాలి. రేపొద్దున్నే నేను ఇంటికి వస్తున్నానే అని చెప్పేలోపే కాల్ని కట్ చేసేసింది దెయ్యం అని అనుకుంటూ, రేపు ఇంటికి వస్తాను కదా దెయ్యం, అప్పుడు చెప్తానే నీ పని అని అంటూ ఫోన్ని పక్కన పెట్టాడు కార్తిక్. అర్జున్ కార్తిక్ వైపు చూసి, బావా, ఆ అమ్మాయి విషయంలో నువ్వు సీరియస్గానే ఉన్నావా అని అడిగాడు. కార్తిక్ అర్జున్ వైపు చూసి, ఒరే బావా, అలా అడిగావేంట్రా? రెండేళ్ల నుంచి ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానురా. ప్రియ కూడా నన్ను ప్రేమిస్తోంది. ఎలాగో ఫైనల్ ఇయర్కి వచ్చేశానుగా, ఇప్పుడు ఇంటర్న్షిప్ చేస్తున్నాను. ఒక నాలుగు నెలలలో కాలేజీ క్యాంపస్లోనే మనకు ఖచ్చితంగా జాబ్స్ వస్తాయి. ఎలాగో ఒక సంవత్సరం కల్లా ఆ అమ్మాయి చదువు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆలోపు నేను కాస్త స్థిరపడతాను. తర్వాత ఇద్దరి ఇళ్లల్లో మా ప్రేమ విషయం చెప్పి మా పెద్దవాళ్లను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటానురా. కార్తిక్ చెప్పిన మాటలకు అర్జున్ చాలా సంతోషించాడు. గుడ్ బావా, అందర్నీ ఒప్పించే పెళ్లి చేసుకో బావా అని అంటాడు అర్జున్. కార్తిక్ అర్జున్ వైపు చూసి, రేపు సండే కదా బావా, నేను ఇంటికి వెళ్తున్నాను, మరి నీ ప్రోగ్రాం ఏంటి బావా అని అడిగాడు. నెలలో నాలుగో ఆదివారం రేపే కదా, నాన్నను కలవడానికి జైలుకు వెళ్తున్నాను బావా అని చెప్పాడు అర్జున్. కార్తిక్కి ప్రియ నుండి మళ్ళీ ఫోన్ రావడంతో ఒక్క పది నిమిషాలు బావా అని అంటూ తన ఫోన్ని లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు కార్తిక్. అర్జున్ ఫ్రెష్ అవుదామని అనుకుంటూ ఉండగానే అర్జున్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ డిస్ప్లే మీద శృతి అని పేరు చూడగానే అర్జున్ మొహంలోని భావాలు పూర్తిగా మారిపోతాయి.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.